ఏపీలో వర్షాలు కురుస్తాయని చెబుతోంది వాతావరణ శాఖ. ఈ నెల 23న ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఆ తర్వాత ఇది పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో తుఫానుగా మారే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ఈ నెల 26 లేదా 27 నాటికి శ్రీలంకకు ఉత్తర దిశగా వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావం రాయలసీమ, దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై పడే అవకాశం ఉందని భావిస్తున్నారు. బంగాళాఖాతం నుంచి వీస్తున్న తూర్పుగాలుల ప్రభావంతో రాయలసీమలో, కోస్తాలో అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. వచ్చే 24 గంటల్లో రాయలసీమలో పలు చోట్ల, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని, ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ఏపీలో చలి తీవ్రత కూడా కనిపిస్తుంది. కొన్ని జిల్లాల్లో మంచు కూడా కురుస్తుంది. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. హైదరాబాద్ శివారు ప్రాంతంలో 18 డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో చలి తీవ్రత పెరిగింది. అక్కడక్కడ మంచు కూడా కురుస్తుంది. చలి దెబ్బకు జనాలు ఇబ్బంది పడుతున్నారు. దేశంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తుంది వాతావరణ శాఖ. వచ్చే 5 రోజుల్లో తూర్పు, పశ్చిమ, వాయవ్య, మధ్య భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతాయని చెబుతున్నారు. ఈ ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీల సెల్సియస్కు తగ్గుతుందని భావిస్తున్నారు. ఇవాళ ఉదయం ఢిల్లీ, చండీగఢ్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, బీహార్లో దట్టమైన పొగమంచు కప్పుకొని ఉంది. నవంబర్ 17 నుంచి 19వ తేదీ వరకు పశ్చిమ బంగాల్, సిక్కిం, అస్సాంతో పాటుగా మేఘాలయలోని వివిధ ప్రాంతాల్లో పొగమంచు కురిసే అవకాశం ఉందంటున్నారు.